హలో! నమస్తే. అందరు బాగున్నారా? ఆహ్, మొన్న ఏమైందంటే లెవెన్ థర్టీ అలా అవుతుంది టైము. కరెక్ట్ ఆ టైంకి ఇంట్లో ఫైర్ అలారం రావడం స్టార్ట్ అయింది. బక్ అందరం లేచి కూర్చున్నాము. అభి మాత్రం అసలు కట్టు కదలలేదు. వాడు జస్ట్ ఫైవ్ మినిట్స్ ముందు పడుకున్నాడు అంతే. నేను అలా వ్లాగ్ ఎడిటింగ్ చేద్దామని కూర్చున్నానా, ఈ ఫైర్ అలారం రావడం స్టార్ట్ అయ్యింది. ఆ టైంలో వచ్చేసరికి ఫస్ట్ భయం వేసింది, ఇంట్లో ఎవరైనా స్టవ్ ఆఫ్ చేయలేదా అని చెప్పి వెంటనే వెళ్ళి చూసుకున్నాం నేను మా ఆయన. బట్ స్టవ్ ఆఫ్లోనే ఉంది, మొత్తం అంత నార్మల్గానే ఉంది. ఫైర్ అలారం ముందు అలా ఊపుతూ ఉన్నాము ఒక టవల్ తీసుకొని, అయినా కూడా అది పోవట్లేదు. కాసేపు ఆగి చూస్తే బయట హాల్ అంతా వస్తుంది అదే సౌండే. అందరూ వచ్చి తొంగి చూస్తున్నారు ఎక్కడ ఏమైంది అని చెప్పేసి. ఇంకా మాకు అది ఎవాక్యుయేషన్ టైం అని అర్థమైపోయింది. సో అందరూ ఇంకా ఫ్రా అపార్ట్మెంట్లో ఉన్న పక్క, మాకు రెండు బిల్డింగ్స్ అటాచ్ అయి ఉంటాయి. ఆ పక్క అపార్ట్మెంట్స్లో ఈ అపార్ట్మెంట్ అందరూ కూడా కిందికి వెళ్ళాము. అసలు ఎంత భయం వేసిందో ఆ టైంలో ఆ సౌండ్స్ వస్తుంటే. ఇంకా మేము మాకు కావాల్సిన ఇంపార్టెంట్ ఫైల్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ ఒక్కటి పెట్టుకొని మిగతావి ఏం తీసుకోలేదు. ఇంకా ఆ బ్యాగ్ ఒక్కటి పెట్టేసుకొని అందరం ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేసాము.
మేము కలవట్లేదని గాడ్ ఇలా ప్లాన్ చేసినట్టున్నాడు.
బయట ఆ చలికి ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయగానే ఇలా ఫైర్ ట్రక్ వచ్చింది. వాళ్ళు వచ్చి సౌండ్స్ అవి ఎక్కడొస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి మొత్తం చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి ఫైర్ అలారం ఆ సౌండ్స్ వస్తాయి కదా అది ఆఫ్ చేసేసి అప్పుడు ఇంకా మొత్తం క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ లోపలికి వెళ్ళమని చెప్పారు. కానీ ఆ సౌండ్ ఎందుకు వచ్చిందో మాత్రం ఎవరికీ క్లారిటీ లేదు. ఎందుకంటే ఎవరో గ్రిల్ చేసుకున్నారని ఏవేవో చెప్తున్నారు, కానీ క్లారిటీ అయితే లేదు. మేము పైకి రావడానికి ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయిపోయింది టైము. ఆ టైంలో మళ్ళీ పిల్లలేమో నిద్ర ఫుల్గా డిస్టర్బ్ అయిపోయింది. నెక్స్ట్ డే లేయమన్నా కూడా వాళ్ళైతే లేయలేకపోయారు స్కూల్కి. కానీ ఇంకా తప్పదు అని అలానే లేపాము. మేము సరిగా పడుకోలేదు. ఆ దెబ్బకు నేను ఏం చేశానంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ పడుకున్నాను. ఒక టూ అవర్స్ ఫుల్ డీప్గా పడుకున్నాను, డీప్ స్లీప్ వేసాను. తర్వాత ఇంకా నాకు స్టార్ట్ అయ్యింది, నాకు నైట్ అంతా నిద్రే పట్టలేదు, నైట్ అంతా లిటరలీ. అలా కాసేపు వీడియోస్ చూసి ఏవో రీల్స్ అవి చూసి తర్వాత బెడ్ మీద దొర్లి ఇంక ఇలా కాదు అని చెప్పేసి అభికి ఎలాగో బాక్స్ చేయాలి, పండుకి స్కూల్ లేదనమాట, నెక్స్ట్ డే ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పేసి. సో ఇంకా నేను లేచి బాక్స్ చేయడం స్టార్ట్ చేశాను. Time four forty four fifty అలా అవుతుంది. ఈ అక్కడికి నాకు అసలు నిద్ర అనేదే రాలేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, ఎలాగో కొంచెం మెస్సీగా ఉంది కదా అని చెప్పి మిషన్కి వేసేసాను, మిగతా పనులన్నీ చేసుకున్నాను.
బట్టలు వాషింగ్.
అప్పటికి టైం సిక్స్ థర్టీ అవుతుంది, six forty five close to. ఇంకొక టెన్ మినిట్స్ ఉంటే అభిని లేపాలి. సరే ఇంకొక టెన్ మినిట్స్ ఉంది కదా లేపుదాంలే అని చెప్పి అప్పుడు వచ్చి బెడ్ మీద పడుకున్నాను. పడుకోగానే ఇలా నిద్ర వచ్చేసింది నాకు. అసలు ఆ టెన్ మినిట్స్ గ్యాప్లోనే నేను ఫుల్గా పడుకునేసాను. కరెక్ట్గా సిక్స్ ఫార్టీ ఫైవ్కి పడుకుంటే నేను మధ్యాహ్నం ట్వెల్వ్కి లేచాను, లిటరల్లీ ట్వెల్వ్కి లేచాను. ఆ దెబ్బకి నా ప్లాన్ మొత్తం అప్ సైడ్ డౌన్ అయిపోయింది. కొన్ని వీడియోస్, షార్ట్స్, రీల్స్ అన్నీ షూ షూట్ చేసుకుందాం అనుకున్నాను అండ్ క్రాఫ్ట్ చేద్దాం అనుకున్నాను, అసలు ఏమీ చేయలేకపోయాను.
గురక పెట్టి పన్నెండు వరకు పడుకున్నాను. ఇంకేముంది, ఇంకొక ఫైవ్ అవర్స్ ఉంటే మళ్ళీ చీకటి పడిపోతుంది. వింటర్స్లో ఇదొక పెద్ద నస పంచాయతీ అండి. ఎంత త్వరగా చీకటి అయిపోతుందో. ఏమైనా చేద్దాము అని అనుకునే థాట్ వచ్చే లోపలే బయట చీకటి పడిపోయి ఉంటుంది. ఆ ఏమైందిలే, నైట్ అయిపోయిందిలే, ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి ఉన్న మూడంతా పోతుంది. నేనైతే లిటరల్లీ సమ్మర్ కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు సమ్మర్ సీజన్ అంటే చాలా చాలా ఇష్టం. అలా బయట బాల్కనీలో కూర్చొని ఎన్ని డేస్ అయిపోయిందో. ఇంకొక టూ త్రీ మంత్స్ ఉంటే సమ్మర్ వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ బయట బాల్కనీలో కూర్చొని టీ తాగుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది. ఒకవైపు ఇలా ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్ అవుతూ ఉన్నాయి. ఏం ఏం పప్పు, ఎర్రపప్పు అండ్ అప్పడాలు అండ్ కొంచెం పిల్లలైతే ఎర్రపప్పు అది తినారనమాట. వాళ్ళకి నార్మల్ టమాటా పప్పు ఇవి జరుగుతూ ఉన్నాయి. అండ్ ఈ లోపల స్లోగా స్నో పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఈసారి ఎక్కువ మా గ్రౌండ్ మీద నిలబడే స్నో ఎక్కువ పడలేదు. ఎప్పుడు ఎప్పటికప్పుడు పడుతుంది, మళ్ళీ వర్షం పడుతుంది, కరిగిపోతుంది. మేము మెక్సికోకి వెళ్ళినప్పుడు ఒకసారి పడింది, కానీ అప్పుడు మేము లేము కదా. ఆ టెన్ డేస్ బాగా పడింది. వెదర్ ఫోర్కాస్ట్లో అయితే ఈరోజు బాగా చూపిస్తుంది. పండుగ ఎలాగో స్కూల్ లేదు, మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందుకని ఇంట్లోనే ఉంది. జస్ట్ ఇంకా అభి తనంతట తను వచ్చేస్తాడు. పండు అయితే ఎన్నిసార్లు వెయిట్ చేస్తుందో, ఎప్పుడు ఇలా అలవాటు లేదు కదా అబ్బు లేకుండా పండు ఒక్కతే ఇంట్లో ఉండడం. వాడి కోసమే ఎదురు చూస్తుంది, ఏ టైంకి వస్తాడు, ఏ టైంకి వస్తాడు అని చెప్పి. ఇంకా అందరం లంచ్ పెట్టుకొని తినడం స్టార్ట్ చేసాము. నేనైతే ఫస్ట్ ఎప్పుడు క్యారెట్స్, క్యూకంబర్ ఆల్వేస్ నా మీల్స్లో యాడ్ చేసుకుంటూనే ఉంటాను. సో అవి తిన్న తర్వాత తర్వాత రైస్ కలుపుకోవడం స్టార్ట్ చేశాను. ఎవరికైనా ఇది ఈజీ వెయిట్ లాస్ టిప్ నిజం చెప్పాలంటే. అండ్ ఆల్సో కొంచెం ప్రోటీన్ కోసం మీరు ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చన్నా ఇలాంటివి, రాజ్మా ఇలాంటివి యాడ్ చేసుకుంటూ ఉంటాను, ఆర్ స్ప్రౌట్స్ ఇలాగా. బయట స్లోగా స్నో పడడం స్టార్ట్ అయ్యింది. అది లిటరల్లీ ఇంకా కొంచెం కింద గ్రౌండ్ మీద కనిపిస్తూ ఉంది. సో మేమేమనుకున్నాము, లైటింగ్ కూడా బాగుంది కదా, ఏదైనా ఒక డ్యాన్స్ రీల్ చేద్దామా, అసలు ఈ ఇయర్ అయితే స్నోలో అసలు ఏమీ చేయలేదు, అట్లీస్ట్ మన మెమరీస్ కోసమన్నా ఒక రీల్ చేసుకుందామా అని చెప్పేసి రెడీ అవుతున్నాము. అప్పటికప్పుడు వచ్చిన థాట్. నేనైతే ఫేస్ మీద ఏం అప్లై చేసుకోలేదు, జస్ట్ ఒక సీరం ఉంటుంది అనమాట, ఒక గ్లోయింగ్ సీరం ఒకటి ఉంటుంది, అదొకటి అప్లై చేసుకున్నాను అంతే. ఇంకా నీ పండు నా దగ్గర ఒక శారీ ఉన్నింది, ఆ శారీ చూపించగానే పండు అమ్మ నా దగ్గర కూడా ఇలాంటి డ్రెస్సే ఉంది కదా, అది వేసుకుంటా హాఫ్ శారీ అని చెప్పింది అనమాట. ఇంకా ఇదే ఛాన్స్ దొరికిందిలే, మ్యాచింగ్ అవుట్ఫిట్స్ సెట్ అయిపోయాయి అని చెప్పేసి మేమిద్దరం ఇలా రెడీ అవుతూ ఉన్నాము. ఒక్కోసారి అన్నీ ప్లాన్ చేసుకుంటే అవ్వవు, ఇలా ఏం ప్లాన్ చేసుకోకుంటే ఇలా అయిపోతాయి అన్నీ.
రా రాకుంది.
డోర్ లాకేసి రా అంటే ఎట్లా వస్తారు?
ఎట్లా వచ్చావు ఇప్పుడు? ఎలా వచ్చావు నువ్వురా.
టెక్నిక్. నేను ఇక్కడ ఓ వీడియో తీస్తున్నాను.
దా, మా ఇద్దరి మధ్యలోకి రా. డాడీ
కెమెరామెన్ రెడీ. ఏమన్నా
ఏం
స్నో అయిపోయింది, త్వరగా
నేను డోర్ ఎట్లా ఓపెన్ చేస్తాను అన్న?
చేస్తాం.
మేమైతే కష్టపడి ఇలా రెడీ అయ్యాము. పండుకేమో అసలే రెడీ అవ్వాలంటే లేజీ, అయినా కూడా పాపం రెడీ అయిపోయింది. జస్ట్ డ్రెస్ వేసుకోవడమే, మళ్ళీ ఫేస్ మీద మేకప్ ఇదంతా ఏం లేకుండా జస్ట్ లిప్స్టిక్ వేసుకోమని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ స్నో స్నోలోకి వెళ్ళగానే ఫేస్ ఆటోమేటిక్గా ఆ వైట్ రిఫ్లెక్షన్కి గ్లోయిగా కనిపిస్తుంది. ఇంకా మనం ఫిల్టర్స్ ఎలాగో పెడతాం కాబట్టి ఏం అవసరం లేదులే అని చెప్పేసి స్కిన్ మీద అయితే మేమేం అప్లై చేసుకోలేదు కాబట్టి కొంచెం త్వర త్వరగా అయిపోయింది. అసలైన డ్రామా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కింద మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు.
మన ఇద్దరిది మ్యాచింగ్ భలే అయ్యాయి పండు. ఫోన్లో ఏం కదా, జస్ట్ అలా పెట్టడమే.
ఫస్ట్ ఫ్లోర్లో చేద్దామా?
అంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే ఎక్కడ మళ్ళీ నచ్చాలి.
వద్దులే, మళ్ళీ అందరి ముందుకు పోవాలి. అసలే ఇంట్రోవర్ట్స్. నేను సాంగ్ చూడు, సిగ్నల్ లేదా? Let's go, let's go, let's go, it's snowing, it's snowing, let's go.
ఓ పడుతుంది మా పడుతుంది. చాలా నడిచి ఎన్ని రోజులు అయింది.
అవును,
ఓరి నాయనో, పట్టుకోవద్దురా. నా జుట్టు
రాంగ్ టైమింగ్లో వచ్చినట్టున్నాం.
Interesting experience.
చేస్తారా?
ఎల్లవయ్యా ఎల్లు. ఓరి నాయను, ఆ స్నోలో ఇప్పుడు మేము డ్యాన్స్ చేయాలా?
చూడు బాబాయ్,
ఓరి నాయనో, ఓమ్మో ఇంట్లోకి వస్తుంది, లోపలికి వస్తుంది.
వాడు అనుకొని చేసేమో,
మరి గాలికి
వాడు అనుకో.
వెళ్తావా నువ్వు? రెడీనా? Okay. How was your experience పండుగడు స్నోలో? It's freezing cold రా రే.
wonderful.
నా చేలా నా చేయి ఇట్లా ఫ్రీజ్ అయిపోయింది, హ్యాండ్స్ నొప్పి వచ్చేస్తాయి.
ఇది కదలడానికి కష్టం.
పిక్చర్స్ తీసుకుందామా? మన ఇద్దరం సేమ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాం కదా. Let's do. అసలు మేము కరెక్ట్గా లెక్క పెడితే ఫైవ్ మినిట్స్ కూడా బయట స్నోలో ఉండలేకపోయాము. మా వల్ల అస్సలు కాలేదు. ఆ విండ్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్ స్నోగా స్నో పడుతుంది కదా అనుకున్నాం, కానీ కిందికి వచ్చి చూడగానే ఎంత గాలి వస్తుందంటే ఆ పైన గోడ మీద ఉన్న స్నో మొత్తం ఇలా గాలికంతా మా ముఖానికి కొడుతుంది. సో లిటరలీ ఏం నిలబడలేక సరిగా డ్యాన్స్ కూడా చేయలేక మళ్ళీ లోపలికే వచ్చేసాం. ఎలా స్ట్రైట్గా వెళ్ళామో అలానే నోరు మూసుకొని లోపలికి వచ్చేసాం. ఇక్కడ పండు ఫస్ట్ టైం తన చేత్తో తను స్పెగటీ చేసుకుంది. పండుకు నూడిల్స్ అంటే బాగా ఇష్టం. మ్యాగీ కానీ స్పెగటీ కానీ ఇలాంటి ఒక్కటే తింటుంది. జంక్ అంటే ఇంకా మేము ఏం కూడా ఇవ్వట్లేదు. చాలా చాలా డేస్ అయిపోయింది నూడిల్స్ అవి తిని కూడా. మొన్న ఒకసారి వీట్ ఫ్లోర్తో నూడిల్స్ చేసుకున్నారు. ఈసారి స్పగటీ తెచ్చుకొని ట్రై చేస్తామా అంటే సరే అన్నాము. అది తెచ్చుకొని ట్రై చేసింది. నన్ను కూడా అడిగింది, కానీ నాకేం నచ్చలేదు.
నచ్చలే.
ఇంకొంచెం కుక్ అవ్వాల్సిందేమో కదా, కొంచెం గట్టిగా ఉందా?
అదే
అట్లే ఉంటాయా?
డైరెక్షన్కి చేసా, నాకు కూడా అదే అనిపించింది.
అదే చేస్తాను.
ఇప్పుడు కుక్ అవుతుంది.
నువ్వు ట్రై చేయి మచ్చా, ఒకటి ట్రై చేయి,
హార్డ్ ఉన్నాయి అవి, హార్డ్ ఉన్నారా?
నువ్వు ట్రై చేయి.
కెచప్ వేస్తేనే బాగుంది.
కెచప్ వేసావా?
టొమాటో సాస్ అన్నారు.
ఎలా ఉంది?
బాగుంది.
నాకు మా ఆయనకి ఇద్దరికి నూడిల్స్ అంటే పడవు, మ్యాగీ అంటే తినము. బట్ పిల్లలు ఇద్దరు ఎక్కడి నుంచి అలవాటు చేసుకున్నారో కానీ వాళ్ళకి మాత్రం అది కొంచెం ఇష్టంగానే తింటారు. బట్ అభికి మాత్రం ఈ నూడిల్స్ అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. జస్ట్ టేస్ట్ చేశాడు, నాకు వద్దని చెప్పి వాడు కూడా మళ్ళీ వేరే ఏదో తిన్నాడు. అయితే నేను మాత్రం నా డిన్నర్కి వచ్చేసి ఈరోజు ఇంకా పెసరట్టు చేసుకుంటున్నాను. పెసరట్టులోకి వెజ్జీస్ వేసుకుంటాను అనమాట. సో that కొంచెం కడుపు ఫుల్గా అనిపిస్తుంది, కొంచెం తక్కువ తింటాం అనమాట. దోశ తక్కువ, వెజ్జీస్ ఎక్కువ, అలా ప్లాన్ చేసుకుంటాను బేసిక్గా. ఒక రెండు దోశలు పోసుకొని దానిపైన పన్నీరు, వెజ్జీస్ అన్నీ వేసేసుకుంటే మనకి కడుపు నిండిపోతుంది అండ్ ఆకలి కూడా త్వరగా వెయ్యదు ఇవి తింటే. ఒకవేళ నైట్ టైం తినాలి అంటే సిక్స్ లోపు తిన్నామంటే బాగా డైజెషన్ కూడా అయిపోతుంది. మీరు డిన్నర్కి ఏమేమి ఆప్షన్స్ చూస్ చేసుకుంటారు? నాకు ఒక చేంజ్ అయితే నేను బాగా అబ్జర్వ్ చేశానండి. అదేంటి అంటే మనం ఎంత హెల్తీగా తింటుంటే అది అంత హెల్తీ గ్లో మన స్కిన్లో రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్పేసి. మీరు రీసెంట్ డేస్లో చూస్తూ ఉంటే నేను స్కిన్ మీద లిటరల్లీ ఏ ఫౌండేషన్స్ ఇవన్నీ అస్సలు యూస్ చేయట్లేదు. బట్ స్టిల్ నా స్కిన్ గ్లోయిగా కనిపిస్తుంది అంటే నేను లోపలికి ఇంటేక్ చేసే ఫుడ్డే దానికి మెయిన్ రీజన్ అని నమ్ముతున్నాను.
Course
I do follow good skin care routine. అయినా కూడా నేను ఫుడ్ ఏం తీసుకుంటాను అనేది మేజర్ కీ రోల్ ప్లే చేస్తుందని బిలీవ్ చేస్తున్నాను. కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మీరు డైట్లో ఉన్నప్పుడు మీకోసం ఒకటి సపరేట్గా కుక్ చేసుకుంటారు, ఫ్యామిలీస్కి సపరేట్గా కుక్ చేస్తారు అంటారు కదా. నేను మాత్రం ఈ వెజ్జీస్ అవి యాడ్ చేసుకుంటాను. బట్ ఇంట్లో వాళ్ళు అలా లేకుండా ఉత్త పెసరట్టు అలా తింటారు. నేనేం సపరేట్గా అన్నీ కుక్ చేయను, కానీ ఇలా చిన్న చిన్న మాడిఫికేషన్స్ నేను చేసుకుంటాను. అంటే నాకు ఇవి అలవాటు అయ్యాయి, వాళ్ళకి ఇంకా అలవాటు అవ్వలేదు. మేబీ వాళ్ళకి స్లోగా అలవాటు అవుతాయి అనుకుంటున్నాను. నేనైతే ఫోర్స్ చేసి తినిపించాలి అనుకోవట్లేదు. నేను అన్నం అవి లంచ్ అవి చేసేటప్పుడైతే వాళ్ళు క్యారెట్, కుకుంబర్ అవి పెడితే ఈజీగా తినేస్తారు. కానీ ఇలా పెసరట్లోకి ఇలాంటి వాటిలోకి వాళ్ళు అంత ఇష్టపడరు అంతే. నాకైతే నెక్స్ట్ డే కూడా స్నో పడుతూనే ఉంది. ఎంత స్నో పడుతున్నా కానీ ఇలా మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చి రోడ్ల మీద ఉండే స్నోని క్లియర్ చేసి వెళ్తూనే ఉంటారు. నాకు ఇది చూడగానే లాస్ట్ ఇయర్ ఈ స్నో సీజన్ ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అన్నీ గుర్తొచ్చాయి.
స్ట్రగుల్స్.
ఎంత ఫేస్ చేసామంటే మా ఆయనకి లిటరల్లీ బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఆ దెబ్బకు. అపార్ట్మెంట్కి మూవ్ అయిన తర్వాత ఇది ఒక అడ్వాంటేజ్ అయ్యింది. మనం ఏం క్లియర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా మెయింటెనెన్స్ వాళ్ళే వచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు. అలానే రోడ్స్ మీద స్నో వదిలేస్తే అది ఫ్రీజ్ అయిపోతుంది. అందుకే వాటి మీద సాల్ట్ చల్లడం, ఇలా ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం చేస్తూ ఉంటారు.
హోప్.
మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye.